నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, కార్తీక siva darshanam karthika masam తొలి రోజు ప్రారంభమైంది. సో మొదటి రోజుగా siva darshanam చేసుకుందామని hatyarale బయలుదేరినాం. నేను మిత్రుడు రాజా కలిసి hatyarale బయలుదేరినాము. లోకల్గా siva darshanam చేసుకున్నాము. కానీ మళ్ళీ ఒక కారణం చేత, అంటే 41 రోజు నవగ్రహాలు తిరుగుతున్నాం కాబట్టి రాబోయే సోమవారానికి 41 రోజు అయిపోతుంది. సో హత్రాల్లో అంటే పుణ్యక్షేత్రమైనటువంటి హత్తిరాలలో నవగ్రహ పూజ జరిపిస్తే మంచిదని చెప్పి పెద్దలు చెప్పారు కాబట్టి నేరుగా అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామిని అడిగాము. సోమవారం మొదటి సోమవారం కాబట్టి జనాభా ఎక్కువగా ఉంటారు కాబట్టి మరుసటి రోజు అంటే మంగళవారం, అప్పటికి 41 రోజు పూర్తి అవుతుంది కాబట్టి 41 రోజు మీరు చేసుకుంటే మంచిదని చెప్పి అన్నారు. అందువల్ల సరే అని చెప్పేసి ఆ రోజుటికి ఓకే చేసుకొని వచ్చేసాము. సో ఈ లోపల ఈ చూద్దామని చెప్పి వస్తే ఇక్కడ వాటర్ చూడండి, కోనేరులు అద్భుతమైన ఫుల్ మొత్తం ఆ 8 మెట్లు ఉంటే 5 మెట్లు 4 మెట్లే కనబడుతున్నాయి, మిగతా మెట్లన్నీ పూర్తిగా నిండిపోయినాయి. ఈ కార్తీక మాసానికి ఇక్కడ ఈ యొక్క బహుదా నదిలో స్నానం ఆచరించిన వాళ్ళ యొక్క పుణ్యం చెప్పలేనంత చెప్పనలవి కాదు. సో అటువంటి పుణ్యక్షేత్రంలో మీరు ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని ఒక 4 మునకలు వేస్తే మీ పాపాలన్నీ పటాపంచలు అవుతాయి. karthika masam ఫలితం కూడా దక్కుతుంది. కాలు చేతులు కడుక్కొని నేరుగా ప్రక్షాళన చేసుకొని నేరుగా కొండపైకి బయలుదేరినాము. సో కొండపైకి బయలుదేరినాము కాబట్టి శిఖర దర్శనం కూడా చేసుకున్నాము. సో శ్రీ త్రినేత్రేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం మొదటి రోజు మొదటి దర్శనం మాకు సంపూర్ణంగా జరిగింది. జనాభా కూడా తక్కువగా ఉండారు. మామూలుగా అయితే ఈరోజు 100 నుంచి 150 మంది దాకా మాలలు వేసుకుంటారంట. స్వామి దానికోసం కూడా పొద్దున్నే రెడీగా ఉంటారంట. అయితే కొంచెం వర్షం కారణంగా జనాభా అంటే ఒక 70 మంది దాకా వచ్చారంట. మా పొద్దున్న నుంచి మాలలు వేసుకునే వాళ్ళు, కొత్తగా మాలలు వేసుకునే వాళ్ళు, శివమాలలు కానీ అయ్యప్ప మాలలు కానీ వేసుకునే వాళ్ళు ఒక 70 మంది దాకా వచ్చారు. మిగతా కూడా రావాలి. సో సాయంత్రం లోపల రావచ్చు. అయితే కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు కదా. సో ఇప్పుడు అయ్యవారిని త్రినేత్రేశ్వర స్వామిని శ్రీ hatyarale త్రినేత్రేశ్వర స్వామి వారి దర్శనం కూడా మనం ఇప్పుడు చేసుకుందాము. సంపూర్ణంగా స్వామి అనుగ్రహం పొందుతాం. పూజ జరుగుతుంది. భక్తాదులు వచ్చి అభిషేకము జరిపించారు. ప్రత్యేకించి ఎవరో బాలుడి బర్త్డే అంట. సో అభిషేకం జరిపిస్తున్నారు. అయిపోయిన తర్వాత స్పెషల్ పూజగా మనం చేసి దర్శనం చేసుకున్నాం. అమ్మవారి దర్శనం కూడా అద్భుతంగా జరిగింది. om namah shivaya, om namah shivaya, om namah shivaya. Friends, like, share, comment and subscribe. Please support me friends.